జ్యోతి ఇంట్లోకి వచ్చినాం. మా వాళ్ళు స్టార్ట్ చేసారు. ఏ ఏం తింటారు?
ఈరోజు రైస్ అన్న.
Chicken chicken sir, yeah chicken
అంతేనా? wow, ఇగో చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ పా ఎప్పుడు వండినా మంచిగా వండుతా చికెన్ కర్రీ.
జ్యోతి.
జ్యోతి ఏమేం చేసినావు Jyothi?
Chicken curry, white rice,
ఏది వైట్ రైస్ చూపెట్టు. వావ్, చూడండి ఫ్రెండ్స్, ముగ్గురికి ఓన్లీ యాక్చువల్గా మేము చాలా మంది అనుకున్నాం కానీ మంచి ఇక కొంతమంది వచ్చినాం అనమాట. ఇతని పేరే సడన్ స్టార్ అనమాట. చెప్పు సడన్ స్టార్ నీ గురించి.
sir, sudden star, I am the sudden star.
అంటే రీ రీసెంట్గా ఆయనే పెట్టుకున్నాడు సడన్ స్టార్ అని చెప్పి మంచి సడన్ సడన్ వీడియోలు చేస్తుంటాడు అనమాట. మీరు ఎక్కడ?
మరి నేను ఈయనే ఉంటా హైదరాబాద్ రామ్నగర్
నేను నేను ఎలా పరిచయం నీకు?
సార్. నాకు వన్ ఇయర్ నుంచి పరిచయం.
వన్ ఇయర్ నుంచి పరిచయం అయితే ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
ఏ అప్పుడప్పుడు వచ్చిన షూట్స్ షూట్స్ షూట్స్కి వచ్చిన
ఏమేం చేసినావు ఇప్పటి వరకు నువ్వు?
వీడియోలు చేసిన. ఈరోజు ఇంటర్వ్యూ అండ్ రెండు సాంగ్స్ చేసిన.
అంతేనా? మేడిపల్లి సార్ తెలుసు అండి, అది మందుబాటు అనుకునేది, మందుబాటు కాదులే, అది
హాయ్ హాయ్, ఇవాళ వచ్చామన్నా.
water bottle.
water bottle.
ఇక వచ్చాము జ్యోతి జ్యోతి ఇంటికి వచ్చాము.
చెప్పు మేడిపల్లి.
కింద రెండు వీడియో చేసుకుని తింటున్నాం, ఆకలి అవుతుంది.
అంతేనా? మేడిపల్లి ఎప్పుడు వచ్చినా మా దగ్గర కడుపు నిండా కంపల్సరీ భోజనం ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మేము తిండికి అయితే లోటు అస్సలు చేయము. మేడిపల్లి సార్ చెప్పే నీ గురించి.
ఇప్పుడు మంచిగా నా గురించి ఏం లేదు, కింద వీడియో చేస్తే ఇప్పుడు ఆకలి అవుతుంది చూడంగానే.
స్పెషల్ గా మేడిపల్లి స్టార్ గురించి వంట చేసింది ఈరోజు.
ఎందుకంటే జ్యోతి జ్యోతి ఏంటిదంటే నాకు కడుపు అంతా ఆకలి ఆకలి అవుతుంది, మాట్లాడడానికి మాట తడబడుతుంది. తిన్నాకనే మాటలు వస్తాయి,
ఏదో నన్ను.
చూడండి ఫ్రెండ్, మంచి చికెన్ భోజనం అనమాట.
నోట్లకి ఊరిలు వస్తున్నాయి.
ఎట్లుంది టేస్ట్? బాగుంటుందా? అసలు టేస్ట్ చూడు,
Super super.
తినకుంటే సూపరా?
సూపర్ అంటే నోట్
జ్యోతి ఇవాళ స్పెషల్ ఏంటి?
ఈరోజా ఈరోజు మా బర్త్డే ఉంది కాబట్టి మా ఫ్రెండ్స్ కి అందరికి పార్టీ ఇస్తున్నా.
అంతేనా? అంటే మొన్న బర్త్డే రోజు అయితే మేము లేము కదా ఫ్రెండ్స్,
మా జ్యోతి మా ఫ్రెండ్ సూపర్.
మన బర్త్డే రోజు లేరు కదా, అందుకోసం ఈ రోజు పార్టీ ఇస్తున్నా మీకు.
మొన్న బర్త్డే రోజు మేము ఎవరం లేము కదా. బర్త్డే రోజు
చికెన్ నాకు నాటుకోడి చికెన్ తెచ్చి మంచిగా వండి గుమ్మ గుమ్మ వస్తుంది వాసన, నోట్లకి ఊరీలు వస్తున్నాయట.
మేము
టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ అయితే సూపర్, తింటున్నా చూడు.
Thank you thank you.
బాగాలేకపోయినా బాగుందని చెప్పండి, లేకపోతే ఏం లేదు.
ఏ బాగుంటుంది, వండితే బాగుండదా?
బాగుంది, సూపర్.
మేము మొన్న లేము కాబట్టికే ఇవాళ చేసిందనమాట. మేము మొన్న అందరం కలిసి పోయినాం, అక్కడికి బయటికి పోయినాం కదా, అందుకోసమే స్పెషల్గా.
టేస్ట్ అయితే సూపర్,
టేస్ట్ బాగుందంటవా?
జ్యోతి అంటే సూపర్ ఉంటుంది టేస్ట్, చెప్పే అవసరం లేదు.
అంతే. ఇవాళ బయటికి వెళ్ళాల్సింది కానీ ఇక జస్ట్ ఇంట్లోనే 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 గుమ్మ గుమ్మ.
గుమ్మ గుమ్మ రైస్ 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 కూడా ఎంత వండింది
అది నా ప్లేట్ అనమాట. చాలా మంది కిలోనే అంటగానే అంటే వండింది కాబట్టి అది అంత వచ్చేసింది.
రైస్ అయితే స్మూత్గా అయింది మంచిగా.
తిను మెడికల్ సార్, తిని చెప్పు టేస్ట్ ఎట్లుందో. టేస్ట్ చెప్పాలి ఇవాళ.
ఉప్పు ఎక్కువైందా,
బా సూపర్
Thank you thank you
తక్కువైందా,
మామూలుగా
జ్యోతి గారు, ఫ్రెండ్ మీ ఫ్రెండ్. Thank you అండి.
నాటుకోడి వైట్ రైస్ అంటే సూపర్ కాంబినేషన్.
నాటు నాటుకోడి కొంచెం పాడవాడు ఒకటి.
చికెన్ చాలా బాగుంది.
నాటుకోడి రైస్ ఏ బాగుంటుంది.
నిజంగా బాగుందా లేకపోతే బాగాలేదంటే?
నాటుకోడి ఇది,
ఇప్పటికే నాలుగైదు సార్లు వచ్చిన జ్యోతి వాళ్ళ ఇంటికి వస్తే ఇట్లా తిండి పోతుంటా.
నాటుకోడి కూర అంటవా?
నాటుకోడి కూర సూపర్ ఉంది రో అయ్యా, మామూలుగా లేదు. రోడ్డు అనేది కరిగిపోతుంది ఇక.
అవ్వ.
రైస్.